నేను పాపినని ఒప్పుకునేవాడు, ఓడిపోయినవాడు, పతనమైన వాడు, రాత్రంతా ప్రయాసపడి ఏమీ పట్టని వాడు, ఖాళీగా ఉన్నవాడు, నిరుత్సాహంతో ఉన్నవాడు, కృంగుదలతో ఉన్నవాడు, అవమానంతో ఉన్నవాడు, నిందతో ఉన్నవాడు, అలాంటి ఒక్క వ్యక్తి దగ్గరికి యేసు ప్రభు వచ్చి నేను నిన్ను రాశిగా చేయాలని కోరుతున్నాను, నా మాట వింటావా? మూడవ వచనం, Luke chapter five verse three. Gospel according to Doctor Luke chapter five verse three. Luke ఐదు మూడు. ఆయన ఆ దోణిలో సీమోనుదైన యొక్క దోణికి దరి నుండి కొంచెం త్రోయమని అతన్ని అడిగి కూర్చుండి దోణిలో నుండి జనసమూహములకు బోధించుచుండెను. ఆయన ఇప్పుడు సీమోనుదైన దోణిలో కూర్చుని, పేతురు దోణి. ఇది గలిలయ మహాసముద్రం అని తెలుసు. గలిలయ సముద్రానికి గెన్నేసరెతు సరస్సు అని కూడా పేరు. ఇదే తిబెరియ సముద్రం అంటారు. మూడు పేర్లు ఒకే దానికే, వేరు వేరు కన్ఫ్యూజ్ కావద్దండి. అంటే మీరు ఎవరైనా బైబిల్ విద్యార్థులు ఉంటే చెప్తున్నా ఇది. ఈ మూడు ఒకటే, ఇదొక్కటే వాళ్ళకు ఉండేది ఫ్రెష్ వాటర్ బాడీ. ఇక్కడే దాదాపు చేపలు పట్టే వాళ్ళు ఉండేవాళ్ళు. ఇక్కడ బైబిల్ పండితుల అభిప్రాయం ఏంటంటే కనీసము ఆ సముద్ర తీరాన ఆ సరస్సు దగ్గర నాలుగు వేల దోణెలు ఉంటాయంట, ఫోర్ థౌజండ్ బోట్స్. దాంట్లో యేసు రెండే దోణెలు చూసినాడు. ఈ భూమి మీద కూడా ఎంతోమంది ఉన్నారు, గుంటూరులో ఎంతోమంది, విద్యానగర్లో ఎంతోమంది, చుట్టుపక్కల ఎంతోమంది ఉన్నారు. కానీ ప్రభు మనల్ని చూస్తున్నాడు. ఆ పేతురు సీమోను బోటు కంటే, దోణి కంటే మిగతా చాలా మంచి దోణులు ఉండొచ్చు, మోటారు బోట్స్ ఉండొచ్చు, డెకరేటెడ్ బోట్స్ ఉండొచ్చు, చాలా బాగుండేవి, అందంగా ఆకర్షణీయంగా క్రూజ్ బోట్స్ లాంటివి కూడా ఉండొచ్చు ఏమో. ప్రభు వాటి దగ్గరికి వెళ్ళినట్లు లేడు, పేతురు దోణి దగ్గరికి వచ్చి. God is interested in us. ప్రభు మన విషయమై ఆసక్తి కలిగి ఉన్నాడు. అందుకే మన దగ్గరికి వచ్చినాడు, మనల్ని చూస్తున్నాడు. ప్రభు మా దోణి మీరు వచ్చేంత లేదు, అంత బాగలేదు, అంత సొఫిస్టికేటెడ్ కాదు, అంత ఆధునాతనమైంది కాదు, అంత మంచిది కాదు. ఇది డీజిల్తో నడుస్తుంది. పక్కన వాళ్ళదేమో మోటార్ బోటు, అది పవర్ అయినా పర్లేదు, సోలార్ ప్యానల్ కూడా పెట్టినారు, అన్నీ బాగున్నాయి, C O two free, zero carbon emission. పక్కన వాళ్ళు చాలా మంచి చేస్తారు, దాంట్లోకి వెళ్ళొచ్చు కదా. లేదు, ప్రభు ఈ దోణి దగ్గరికి వచ్చిన. ఈ రెండు దోణిలు బహుశా పేతురు ఆయన యొక్క పరిచారకులు అయి ఉండవచ్చు. ఆ దోణిలో పేతురు దోణి చూసి పర్మిషన్ అడిగి, ఆయన ఎంత జెంటిల్ మ్యాన్ చూడు, పేతురు అంటూ పర్మిషన్ అడిగినాడు. పేతురికి యేసు ప్రభు అని తెలియదు. సరే ఎవరోలే వచ్చిన డీలర్ ఏమో చేపలు పట్టు కొనుక్కోటానికి వచ్చినాడేమో, ఎక్స్పోర్ట్ పంపించడానికి అని అనుకున్నాడేమో. ఆయన కూర్చోబెట్టుకున్నాడు. తర్వాత యేసు అక్కడికి వచ్చిన వారు ఉద్దేశించి వాక్యం బోధించినాడు. ఇప్పుడు this public meeting is not for the public but for a personal meeting. చాలాసార్లు మనం అనుకుంటాం ఈ మీటింగ్ అంతా పబ్లిక్ కాదు, ఇది పబ్లిక్ కాదు, ఇది నీకే.
ఈ బేతెలు ప్రార్థనా మందిరం మీటింగ్లు పెట్టినాం బ్రదర్, చాలామంది వచ్చినారు, వాళ్ళకి కాదు నీకు. యేసుప్రభు ఇక్కడ జన సమూహం అంతా దొర దగ్గరికి వస్తే వాళ్ళకి కాదు బోధించింది ఆయన. అంటే వాళ్ళు ఉండాలా, ఎందుకంటే పేతురికి డైరెక్ట్గా చెప్తే ఫీల్ అవుతాడు కదా. అందుకనే వాళ్ళ కాంటెస్ట్లో పెట్టి ఆల్ మెసేజ్ ఫర్ పీటర్. వాళ్ళంతా కాంటెస్ట్లో వచ్చినారు, విన్నారు, వెళ్ళిపోయారు ఎవరిదాన్న. ఎందుకంటే God is interested in Peter. దేవుడికి పేతురు మీద ఆసక్తి ఉంది. పేతురును లోకము తలకిందులు చేసేవాడినిగా తీర్చిదిద్దాలది దేవుని యొక్క ఉద్దేశం. అందుకే he culminated all the big meeting, a public meeting with vast expenditure, but he wanted one person to follow him and make the world upside down, and that could be you. ఇన్ని పబ్లిక్ మీటింగ్లు పెట్టినాం బ్రదర్, చాలామంది వచ్చినారు బ్రదర్, వాళ్ళందరూ వచ్చిపోయేవాళ్ళే బ్రదర్. ఇది నీకే, నువ్వు మారాలా. ఎందుకంటే నీ ద్వారా దేవుడు బలమైన శూరకార్యాలు జరగాలని కోరుతున్నాడు. ఇప్పుడు బోధించేది అయిపోయిన తర్వాత కొంచెము త్రోయమని పేతురికి ఆయన చెప్పినాడు. ఇప్పుడు పేతురు అన్నాడు, we have toiled all the night, caught nothing. రాత్రంతా మేము ప్రయాసపడ్డాం. రాత్రిపూటే చేపలు దొరికేది, ఇది పగలు. పగలు చేపలు దొరకడము humanly speaking impossible. But God is a God who takes pleasure doing impossible things possible. ఈ దేవుడు యేసుప్రభు ఎలాంటి వాడంటే అసాధ్యమైన సాధ్యం చేసే దాంట్లో సంతోషించే దేవుడు. మనమేమనుకుంటామంటే when there are things are possible, let God do the possible things. When impossible things, God cannot also do these impossible because they are impossible. అసాధ్యమైనవి ఎలాగో దేవుడు చేయడేమో కదా, అందుకనే అది అసాధ్యాలుగా ఉండనేను మనం అనుకుంటాం. అలా కాదు. God does impossible things possible because He is able. ఇంకోసారి చెప్పనా, God does impossible things possible because He is able. అసాధ్యములు సుసాధ్యములు చేసే దేవుడు, ఎందుకంటే ఆయన శక్తిమంతుడు. రాత్రంతా చేపలు పట్టినాం. ప్రొఫెషన్ ఏం చెప్తుంది అంటే రాత్రిపూటే చేపలు దొరుకుతాయని చెప్తుంది. ఇప్పటికీ ఫిషరీస్ చదివినా ఆక్వాకల్చర్ చదివినా సేమ్ థియరీ, సేమ్ కాన్సెప్ట్. అందుకే చేపలు పట్టేవాళ్ళు రాత్రే పోయి చేపలు పట్టేస్తారు, పగలు దొరకవు అవని. కానీ ఇక్కడ God does the impossible things in a most phenomenal way. దేవుడు మన జీవితంలో కూడా అలాగ చేయాలని కోరుతున్నాడు. ఈ మధ్యాహ్నం మనల్ని కూడా అలాగ దర్శించాలని ప్రభు కోరుతున్నాడు. I want to do impossible things possible for you. నీ కొరకు అసాధ్యమైంది సాధ్యం చేయాలని కోరుతున్నాను. నీ దోణిలో నాకు స్థలం ఇస్తావా? నేను కూర్చోవాలనుకుంటున్నాను, నీ దగ్గరికి రావాలనుకుంటున్నాను, నీ హృదయంలో కూర్చోవాలి, నీ ఇంట్లో కూర్చోవాలి, నీ ఆఫీస్లో కూర్చోవాలి, నీ ఉద్యోగంలో కూర్చోవాలి, నువ్వు పనిచేసే దగ్గర నేను కూర్చోవాలని కోరుతున్నాను.
మా టైపు కాదు ఆయన. మమ్మల్ని ఎవరైనా ఇంటికి పిలిస్తే రండి బ్రదర్ కూర్చొని, కూర్చుని తర్వాత మేమేం చేస్తాం, దిక్కులు చూస్తాం. వాళ్ళు ఏదో ఫ్రూట్సో కాఫీనో జ్యూసో తెచ్చిస్తే తాగేస్తాం, ప్రార్థన చేయండి అంటే ప్రార్థన చేసేస్తాం, గాడ్ బ్లెస్ you అని చెప్పేస్తాం, వచ్చేస్తాం. Jesus is not a human being. Yesu మనుష్యుడు కాదు, దిక్కులు చూసేవాడు కాదు. మీకు తెలుసో తెలీదు, ఎవళ్ళైనా విజిటర్స్ మీ ఇంటికి వస్తే ఏం చేస్తారో తెలుసా? దిక్కులు చూస్తారు. ఈ కర్టన్ ఎక్కడిది, ఈ మెష్ ఎక్కడిది, ఈ స్విచ్లు ఎక్కడిది, ట్యూబ్ ఎక్కడిది, ఫ్యాన్ ఎక్కడిది. మీరు లోపలికి వెళ్ళి టీనో కాఫీనో సిద్ధం చేస్తుంటే మా పనులేవి. యేసు హృదయాన్ని చూస్తాడు. That is the difference between man and God. యేసు ఈ మధ్యాహ్నం హృదయాన్ని చూస్తున్నాడు. How is our heart, failed heart, flawed heart, faulted heart, broken heart, contrite heart. ఓడిపోయిన గుండె, పడిపోయిన గుండె, జారిపోయిన గుండె, బద్దలైన గుండె, నిరుత్సాహంతో ఉన్న గుండె, కుంగిపోయిన గుండె, అవమానంతో ఉన్న గుండె, ఖాళీగా ఉన్న గుండె, భారభరితంతో నింపబడిన గుండె. ఆ గుండెల్లోకి తొంగి చూసేది ఒకే ఒక్కడు, ఆయన పేరు యేసు. ఆ యేసు పేతురును చూసి అన్నాడు, ఇప్పుడు వల వేయుడి. పేతురు అన్నాడు, మేము రాత్రి అంతా ప్రయాసపడ్డాం, అక్కడ దొరకలే. Nevertheless at thy word we let down our nets. అయినను నీ మాట చొప్పున, అయినను నెవర్త్లెస్, ఆయన మాటలో శక్తి ఉంది. పేతురు ఇతరులు వల వేసినారు, చేపలు విస్తారంగా పడ్డాయి, వారు లాగలేకపోయారు. ఇప్పుడు పేతురు అన్నాడు, Depart from me for I'm a sinner. One of the most classical profound confessions in the New Testament is this. కొత్త నిబంధనలో ఒక శిష్యుడు, ఒక విశ్వాసి చేసే అమోఘమైన ఒప్పుకోలిది, నేను పాపాత్ముడను, నన్ను దాటిపో. దాటిపోవటానికి వచ్చాడు అక్కడికి? Is he came to pass by? నిన్ను దాటిపోవటానికి వచ్చాడా యేసు ఇక్కడికి? నిన్ను మర్చిపోవటానికి వచ్చాడా యేసు ఇక్కడికి? నిన్ను విడిచిపెట్టడానికి వచ్చాడా యేసు ఇక్కడికి? నీతో నడవటానికి వచ్చినాడు, నీ జీవితాన్ని బాగు చేయటానికి వచ్చాడు, నీ కళ్ళల్లో నీళ్లు సుడులు తిరుగుతుండగా తుడవటానికి వచ్చాడు, నీ గుండె కోతను కట్టడానికి వచ్చాడు, నీ గాయాలు బాగు చేయటానికి వచ్చాడు, నీ జీవితాన్ని విజయవంతంగా చేయటానికి వచ్చినాడు, నిన్ను శాశ్వత శోభాతిశయముగాను బహుతరములకు సంతోషకారణంగాను చేయటానికి వచ్చాడు. ఇక్కడ నేను రెండు ఈక్వేషన్లు చెప్పి ముగించడానికి ప్రయత్నం చేస్తా. Equation number one, our toiling minus Jesus Christ is equal to nothing.
మన ప్రయాస, రాత్రి అంతా ప్రయాస మైనస్ యేసు, యేసు లేడు is equal to ఏమీ పట్టలేదు. అది మొదటి ఈక్వేషన్. రెండవ equation, our toiling plus Jesus Christ is equal to something or everything. మన ప్రయత్నము plus Yesu is equal to విస్తారమైన చేపల రాశి. తెలుగు వచ్చే వాళ్ళకి నేను ఇలాగ చెప్పొచ్చా? రాయబడిన మాట చూడండి, లూకా సువార్త ఐదో అధ్యాయం, Luke chapter five verse five. సీమోను ఏలినవాడా, రాత్రంతా మేము ప్రయాసపడితే కానీ మాకేమి దొరక లేదు. ఇది గుర్తుపెట్టుకోండి, రెండు అక్షరాలు లేదు. ఇప్పుడు యేసు ప్రభు వస్తే ఏమైద్ది? తొమ్మిదవ వచనం, Luke chapter five verse nine. ఏలైనగా వారు పట్టిన చేపల రాశి. ఈ రెండు అక్షరాలు గుర్తుపెట్టుకోరండి. లేదు అనేది ఏమైద్ది? రాశి అనే రెండు అక్షరాలు అయింది. మనము minus Yesu is equal to లేదు, మనము plus Yesu is equal to రాశి. ఇప్పుడు మొదటి ఈక్వేషన్లో ఉన్నామా మనం, రెండవ ఈక్వేషన్లో ఉన్నామా? అసలు మన ఈక్వేషనే లేదా? ఎక్కడున్నాం చెప్పండి, ఇదైనా చెప్పండి. ఒప్పుకోలు పేతురు అంటాడు, గొప్పగా ఒప్పుకుంటే మనమేంటి? మనది ఒకటో ఈక్వేషనా రెండవదా? అసలు లేదు, ఈక్వేషన్లే లేవా? ఎందుకంటే ఈక్వేషన్ లేవంటే అర్థం ఏంటంటే ఇది సాల్వబుల్ ప్రాబ్లం కాదు అని. ప్రతి ప్రాబ్లంకి సొల్యూషన్ ఉంటుంది. ట్రిగ్నామెట్రీ అయినా, ఆల్జిబ్రా అయినా, జామెట్రీ అయినా, క్యాలిక్యులస్ అయినా దేనికైనా సొల్యూషన్ ఉంటుంది. అంటే దానికి ప్రాబ్లం ఉంటే సొల్యూషన్ వస్తుంది. దీనికి ఏమి ఈక్వేషన్ లేదంటే ఏమని అర్థం? ఇది ఏం సొల్యూషన్ లేదు, దీనికి వెనక లేదు, ముందు లేదు, తల లేదు, తోక లేదు, ఏం కనిపించట్లేదు, అసలు ఇది ఈక్వేషన్లోకే రాదేమో. ఇక్కడ అనేక సందర్భాల్లో మనము మొదటి సమీకరణలోనే ఉన్నాం. మన ప్రయత్నం minus Yesu is equal to లేదు. ఇది మనలో చాలామందికి వర్తించే సమీకరణ. రెండవ సమీకరణ మన ప్రయత్నం plus Yesu is equal to రాశి. ఇప్పుడు ప్రభు దగ్గరికి వచ్చినప్పుడు ప్రభు మనల్ని మొదటి ఈక్వేషన్ నుండి రెండవ ఈక్వేషన్కి కన్వర్ట్ చేయాలని కోరుతున్నాడు, మార్చాలని కోరుతున్నాడు. లేదు నుండి రాశికి తీసుకురావాలని కోరుతున్నాడు. రాశి అంటే చాలా పెద్ద పదం, నాకంటే మీకు గుంటూరు జిల్లాలో బాగా తెలుసు. మిర్చి అయినా రాసులు పోస్తారు, పత్తి అయినా రాసులు పోస్తారు, మొక్కజొన్నలైనా రాసులు పోస్తారు, ఏ ధాన్యమైనా తీసుకుని వచ్చి రాసి పోస్తారు. రాసి పోస్తే అర్థం ఏంటంటే కొలవటానికి చేత కాదు, we failed, అది రాశి.
ప్రభువు లేని దాంట్లో రాశి చేయాలని కోరుతున్నా. With Jesus this is possible. ఇప్పుడు మన ప్రశ్న ఏంటంటే, మిగతా నాలుగు వేల దోణులు ఉంటే వాళ్ళందరూ ఎక్కడికి వెళ్ళారు? ఆ ఊరోళ్ళంతా ఏమయ్యారు? ఆ సముద్రం దగ్గర చేపలు పట్టాల్సిన వాళ్ళంతా ఏమయ్యారు? ఇప్పుడు మీరు చెప్పండి, మరి పబ్లిక్ మీటింగ్ పెడితే వాక్యం వినే వాళ్ళంతా ఏమైపోయారు? వాళ్ళని గురించి ప్రస్తావన ఇక్కడ లేదు. అలాగే వస్తుంటారు, వాళ్ళు వింటుంటారు, పోతుంటారు, మామూలు అది కామన్. అంటే ఈ ఐదవ అధ్యాయం లూకా సువార్త ఐదవ అధ్యాయం ఎవరికి? ఒక్కడికే, పేతురికి. God wants one person to make one world upside down once, and that could be you. ఈ లోకంలో ఉన్న జనసమూహాన్ని తలకిందులుగా చేయటానికి ప్రభుకు జనసమూహం అవసరం లేదు. One person. ఆ ఒక్క వ్యక్తి కూడా ఎవరు? A failed person, a toiled person, a person who says that I'm nothing, a person who confesses that I'm a sinful. నేను పాపినని ఒప్పుకునేవాడు, ఓడిపోయినవాడు, పతనమైన వాడు, రాత్రంతా ప్రయాసపడి ఏమీ పట్టనివాడు, ఖాళీగా ఉన్నవాడు, నిరుత్సాహంతో ఉన్నవాడు, కృంగుదలతో ఉన్నవాడు, అవమానంతో ఉన్నవాడు, నిందతో ఉన్నవాడు, అలాంటి ఒక్క వ్యక్తి దగ్గరికి యేసు ప్రభు వచ్చి నేను నిన్ను రాశిగా చేయాలని కోరుతున్నాను, నా మాట వింటావా? ఆవిడ పేతురు చెప్పింది ఇదే, డిపార్ట్ ఫ్రమ్ మీ, వినలేను. నాలాంటి ఓడిపోయిన వారి దగ్గరికి మీలాంటి వారు రాకూడదు. నాలాగా వ్యర్థంగా ప్రయాసపడే వారి దగ్గరికి మీలాంటి వారు రాకూడదు. నాలాగా నష్టపోయిన వారి దగ్గరికి మీలాంటి వారు రాకూడదు. బైబిల్లో రాయబడుతూ వచ్చింది. ఆ తర్వాత పేతురు సమస్తాన్ని విడిచి ఆయన వెంబడించి. అపోస్తల కార్యాల్లో పేతురు చేపల రాశి కాదు, మనుషుల రాశిని చూచాడు. That is the God's majestic purpose in the life of every individual whom he has chosen. దేవుడు ఏర్పాటు చేసుకున్న వ్యక్తుల యొక్క జీవితాల్లో ప్రతి ఒక్కరిని దేవుడు అలాగ చేయాలని కోరుతాడు. యేసు కూర్చుంటే ఎంత ఆశీర్వాదం. యేసుతో కూడా భోజనమున కూర్చున్న వాళ్ళు లాజరు ఒక్కడు. యేసు కూర్చున్న నాలుగు సందర్భాలు చూచి, కూర్చుంటే సమరయ స్త్రీ సుకరా నువ్వు రక్షణకు వచ్చింది. కూర్చుంటే దేవాలయంలో నష్టపోయిన వారు క్షేమం పొందినారు. కూర్చుంటే ధన్యతల వర్షం ధారావాహికంగా కురిసిపోయింది కొండ మీద నుండి. కూర్చుంటే ఖాళీ దోణి, ఖాళీ వల, ఖాళీ జీవితాలు, ఖాళీ బ్రతుకులు, ఖాళీ మనుషులు రాసుల వలె నిలబడిపోయారు. ఇప్పుడు ప్రభువు మన దగ్గరికి కూడా వస్తున్నాడు. ప్రభువా కూర్చో, నా హృదయంలో కూర్చో, నా జీవితంలో కూర్చో, నా ఇంట్లో కూర్చో, నేను చేసే నేను పనిచేసే స్థలంలో కూర్చో, నన్ను దాటిపోవద్దు.
బహుశా నువ్వు చాలా ప్రయాసపడ్డావేమో. కొంతమంది చదువులో ప్రయాసపడ్డారేమో, రాత్రంతా కష్టపడి చదువుతారు, ఉదయాన్నే ఎగ్జామ్కి వెళ్తారు, క్వశ్చన్ పేపర్లో క్వశ్చన్లు చూస్తే అన్నీ వచ్చినట్లే ఉంటాయి, ఒక్కటి గుర్తొస్తే ఒట్టు. మూడు గంటలు పోటీ పడి ఏం గుర్తు రాకుండా అలాగే ఆన్సర్ బుక్ ఖాళీది ఎట్లా ఇచ్చినారు అట్లా ఇచ్చేసి బయటకు వస్తారు. ఏం బ్రదర్ అంటే రాత్రి అంతా చదివానన్నా ఒక్కటి గుర్తు రాలేదు. రాత్రంతా ప్రయాసపడ్డాం, ఒకటి ఉపయోగం. రాత్రంతా పొలం దున్నాం, రాత్రంతా పొలం కాసాం, రాత్రంతా పొలంలో విత్తనాలు వేసాం, రాత్రంతా పలానా పలానా ఫ్యాక్టరీలో పనిచేసాం, రాత్రంతా పలానా పలానా పరిచర్య చేసాం, రాత్రంతా పలానా చేసాం, ఏమీ రాలేదు. What is possible for you has become impossible. What is impossible for God, for man has made possible because of Jesus Christ. ఏది అసాధ్యం అది మనకు అస ఏది సాధ్యం అది మనకు అసాధ్యమైంది, ఏది అసాధ్యం అది యేసు ద్వారా సాధ్యమైంది. ఇప్పుడు ప్రభువుల దగ్గరికి వచ్చినప్పుడు మనము మనలను మనము పరీక్షించుకుందాం. యేసు శిలువ వైపు చూస్తూ, ప్రభు ఓడిపోయాను, నా యొద్ద ఏమి లేదు, నేను ఒక్క సింగిల్ ఎంటైటీనే అనుకున్నాను, కానీ అపోస్తుల కార్యాలు నాకుందని లూకా సువార్త ఐదో అధ్యాయంలో తెలియదు. నాకేముందంటే దోనుందని తెలుసు, నాకేముందంటే వలుందని తెలుసు, నాకేముందంటే నాతో పాటు చేపలు పట్టే కోవర్కర్స్ ఉన్నారని తెలుసు, నాకేముందంటే కపెర్నహూము మా ఊరుందని తెలుసు, నాకు దిక్కులు లేని ప్రపంచం ఉందని తెలియదు, నాకు దాదాపు ప్రపంచం నుండి రకరకాల భాషలు మాట్లాడేవాళ్ళు ఉన్నారని తెలియదు, నాకు పరిశుద్ధాత్మ దేవుడు కుమ్మరించబడి రాసులుగా ప్రజలను సమకూరుస్తాడని నాకు తెలియదు. నీకు ఇష్టమైతే నన్ను కూడా వాడుకో. యేసు శిలువ రక్తం మనల్ని కడిగి పరిశుద్ధపరుస్తుంది. ఈ మధ్యాహ్నం ప్రభు బల్ల దగ్గరికి వచ్చి మనల్ని మనం అప్పగించుకుందాం. ఈ నాలుగు మాసాలు ఓడిపోయాం, పడిపోయాం, రాత్రంతా ప్రయాసపడ్డాం, ఏమీ పొందని స్థితిలోనికి వచ్చినాం. అది ఎవరో అనుకోవద్దు, అది పేతురు కాదు, అది నేనే, అది మీరే, అది మనమే, అది బేతేలే, అది మనమే, అది విశ్వాసులమే. ఇప్పుడు నిజంగా ఒప్పుకోలు పేతురు లాంటిదైతే ప్రభు నన్ను దాటిపో, నేను పడిపోయానని అనుకుంటా. దాటిపోవటానికి ప్రభు ఇక్కడికి రాలేదు, దరి చేర్చటానికి వచ్చాడు. ఇంకోసారి చెప్పాలా, దాటిపోవటానికి యేసు ప్రభు రాలేదు, దరి చేర్చటానికి వచ్చాడు. యేసు రక్తంలో కడగబడి శుద్ధీకరించబడి బలలో యోగ్యంగా పాలు పొందినట్లు ప్రభు మనకు సహాయం చేయి.
దేవునికి తగినట్లు మీరు నడుచుకొనుడి, తన రాజ్య మహిమకు మిమ్ము పిలిచెను.